అనిల్ బావ నమస్తే. అనిల్ బావ నమస్తే. అనిల్ బావ నమస్తే.
తెలంగాణ.
మరి నేడు కేసీఆర్ సార్ గారి ఆదేశానుసారం కేటీఆర్ అన్న అధ్యక్షతన ఉప్పరపల్లి గ్రామానికి, ఓదెల మండలంలో ఉన్నటువంటి ఉప్పల ఉప్పరపల్లి గ్రామంలో మరి ఇక్కడ ఉండేటటువంటి సమస్యలు తెలుసుకొని వాటిని పరిష్కరించాలి అని చెప్పి గొంతెత్తడానికి రావడం జరిగింది. మరి ఈ గ్రామానికి వచ్చి చూసిన తర్వాత మాకు మూడు ప్రథమ సమస్యలు కనిపించినాయి. ఒకటి చెత్త. అది ప్రతి ఇంటి నుంచి వచ్చే చెత్త వాళ్ళే ఇంటి బయట పెట్టేసి తగలబెడతారు, కాలబెడతారు. అదేవిధంగా చెత్తతో పాటు డ్రైనేజీ సమస్య. ఇవన్నీ సమస్యలు కూడా కేవలం ఇక్కడ ఉండే ట్రాక్టర్, చెత్త ఏరుకునే, చెత్త పోసుకునే ట్రాక్టరు, ఆ ట్రాక్టర్కి డీజిల్ లేకపోవడం వల్లనే ఈ పనులన్నీ ఆగిపోయినాయి అని చెప్పి మాకు ప్రథమంగా తెలిసింది. మరి రోజు ఇట్లా కాలబెడతా ఉంటే ఈడుండే ప్లాస్టిక్ నుంచి వచ్చే వాసన మొత్తం కూడా గ్రామస్తులు పీల్చి, ఆ చిన్న పిల్లలు పీల్చి వాళ్ళందరూ కూడా అస్వస్థకి గురవుతారు. అట్లనే ఇప్పుడు వచ్చేది మళ్ళీ వానాకాలం. మరి వానాకాలంలో ఈ ఈ విధంగా డ్రైనేజ్ మొత్తం ఉంటే, ఓపెన్ డ్రైనేజ్ అసలుకే అది క్లీన్ చేయకపోతే మొత్తం దోమల బారిట పడే పడిపోయి అందరికీ డెంగ్యూలు, మలేరియాలు వస్తాయి. మళ్ళీ రెండో విషయం రెండో విషయం వచ్చేసి అందరు నేడు ప చేన్లకు పోతున్నారు, పత్తి ఎర్రనికి పోతున్నారు, పత్తి మొదలవుతుంది. అదేవిధంగా వరి నాట్లు మొదలైనాయి. మరి ఈ సీజన్లో ఎప్పుడైతే నాట్లేసే సీజన్ ఉంటుందో ఆ సమయంలో యూరియా కావాలి. కానీ నేడు యూరియా కూడా ఇక్కడ ఉండేటటువంటి ఫార్మర్స్కి, వ్యవసాయం చేసేటోళ్ళకి ఎవ్వరికి కూడా యూరియా అందట్లేదు అని చెప్పి తెలియజేయడం జరిగింది. మరి మూడో సమస్య మూడో సమస్య ఏంది? అసలు సర్పంచ్లే లేరు, అసలు ఇక్కడ చూసుకునే దిక్కే లేదు, అసలు ఎవరికి పోయి మొరబెట్టుకోవాలో కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నారు. మరి పెద్దవాళ్ళని కలిసినప్పుడు ఆ పెద్దవాళ్ళకి పెన్షన్ వత్తలేదు, కొంతమందికి రెండు వేల పెన్షన్ వస్తుంది, మరి నాలుగు వేల పెన్షన్ ఎప్పుడు చేస్తారని. అదేవిధంగా రేషన్ కార్డులు ప్రతి ఒక్కరికి ఇస్తున్నామని చెప్పేసి అంటున్న ప్రభుత్వం నేడు ఈ ఊర్లోనే దగ్గర దగ్గర యాభై మందికి ఇంకా రేషన్ కార్డులు రాలేదంట. మరి ఈ సంగతి అంతా పోయి ఎవరి దగ్గరికి పోయి కంప్లైంట్ ఇవ్వాలి, ఎవరి దగ్గరికి పోయి పరిష్కారం తెచ్చుకోవాలి అని అంటే స్థానిక సర్పంచులు లేరు.
ఈ విధంగా ఈ మూడు ప్రథమంగా ఇవే కాకుండా ఇంకెన్నో సమస్యలు ఉన్నాయి. కానీ ప్రథమంగా కనీసం చెత్త కూడా తీసుకెళ్లేటటువంటి ట్రాక్టర్ చక్కగా పనిచేస్తలేదు. దాంట్లో పని చేయకపోవడానికి కారణం డీజిల్ లేదు.
డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు ఉన్నోనికి ఉన్నోనికే పెడతారు, ఉన్నోనికే బువ్వ పెడతారు, కూర పెడతారు, పింఛను ఇయ్యారు.
ఆ డీజిల్కి ఖర్చులు ఈ ప్రభుత్వం ఇయ్యట్లేదు అని చెప్పి చెప్తుంది. మరి ప్రభుత్వం కనీసం ఈ డీజిల్కి పెట్టుకునే ఛార్జీలన్నా ఇవ్వకపోతే, అట్లా అదే విధంగా ఇక్కడ గ్రామ పంచాయతీలో పనిచేసేటోళ్ళకి కొంతమందికి జీతం వస్తుంది, కొంతమందికి ఇంకా జీతం వస్తలేదు. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం మొద్దు నిద్రలో ఉన్నది. కనీసం గ్రామాలను పట్టించుకోకపోతే ఇంకెందుకు? ఈ తెలంగాణ ఏర్పడ్డదే ఈ గ్రామాల కోసం. ఈ గ్రామాలన్నీ కలిస్తేనే తెలంగాణ అవుతుంది. నేడు దేశంలోనే ఒక సువర్ణ అక్షరాలతోటి లిఖించే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దింది మన కేసీఆర్ సార్. మరి కేటీఆర్ అన్న ఆయన హైదరాబాద్ని ఎంతో చక్కగా తీర్చిదిద్దారు. మరి ఇక్కడ ఉండేటటువంటి వ్యవసాయం చేసే ప్రతి ఒక్క రైతన్నకి కూడా కేసీఆర్ సార్ పాలన తెలుసు.
వాళ్ళు నాని కోడలు.
మరి ఆ పాలన చూసిన తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పాలన చూస్తే అసలు అంతు పొంతు లేదు. రైతు బంధు గట్లనే ఉన్నది. ఇప్పటికీ రైతు బంధు కేవలం ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే పడ్డది అని చెప్పేసి చెప్తున్నారు. దాంట్లో కూడా కొంతమంది పడలే, కొంతమందికి పడ్డది. రుణమాఫీ కూడా వచ్చిన రోజే పది రోజులలోనే ఎత్తాం, వంద రోజులలోనే ఎత్తాం అని చెప్పేసి ఎన్నో మాటలు దేవుడి మీద ఒట్టేసిళ్ళు, కానీ ఇంకా జరుగుతలేదు. అందుకనే నేడు మేము పల్లె బాట పట్టినాం. అందుకనే నేడు పల్లె బాట పట్టినాం. ఈ పల్లె బాటలో మరి నేడే మనం చూడగలుగుతాం. మేము అక్కడ మొదటి గ్రామంలో ఆ కొన కొస నుంచి మొదలు పెట్టినప్పుడే మరి సెక్రటరీ గారికి, ఎంపీఓ గారికి ఫోన్లు పోయినాయి. ఫోన్లు పోయిన తర్వాత సరే ఈ ఫోన్లతోటైనా సమస్యలు పరిష్కరించడం మొదలు పడుతుంది.